శివపార్వతుల కళ్యాణం కమనీయము కాదా? శ్రీ శివపార్వతుల కళ్యాణం కమనీయము కాదా? కైలాసమున కరుణాకరుడు కరుణాకరుడు కాత్యాయనితో పరిణయమాడగ పరిణయమాడగా. కైలాసమున కరుణాకరుడు కరుణాకరుడు కాత్యాయనితో పరిణయమాడగ పరిణయమాడగా. ప్రమదగణములు పరవశముందే ఆ ప్రమదగణములు పరవశముందే నంది భృంగి వెంట నడవగా. కళ్యాణం కమనీయము కాదా? శ్రీ శివపార్వతుల కళ్యాణం కమనీయము కాదా? పులి చర్మములే పీతాంబరములు పీతాంబరములు విభూతి రేఖలు విరిచందనము విరిచందనము. పులి చర్మములే పీతాంబరములు పీతాంబరములు విభూతి రేఖలు విరిచందనము విరిచందనము. ఆభరణములే నాగదేవతలు ఆ ఆభరణములే నాగదేవతలు రుద్రాక్షలనే మాలగ వేసెను. కళ్యాణం కమనీయము కాదా? శ్రీ శివ పార్వతుల కళ్యాణం కమనీయము కాదా? శ్వేతవస్త్రముల పీతాంబరములు పీతాంబరములు రత్న ఖచిత మణిమాణిక్యాలు మణిమాణిక్యాలు. శ్వేతవస్త్రముల పీతాంబరం పీతాంబరములు రత్న ఖచిత మణిమాణిక్యాలు మణిమాణిక్యాలు. కెంపులారము ఇంపుగా తొడిగి ఆ కెంపులారము ఇంపుగా తొడిగి కదిలెను పార్వతి భవుని చెంతకే. కళ్యాణం కమనీయము కాదా? శ్రీ శివ పార్వతుల కళ్యాణం కమనీయము కాదా? తలంబ్రాలని తల తల జారగా తల తల జారగా పాణిగ్రహమును చేసెను శివుడు చేసెను శివుడు. తలంబ్రాలని తల తల జారగా తల తల జారగా పాణిగ్రహము చేసెను శివుడు చేసెను శివుడు. అవ్యవాహనుని సాక్షిగా తిరిగి ఆ అవ్యవాహను సాక్షిగా తిరిగి పార్వతి మెడలో కట్టెను తాళి. కళ్యాణం కమనీయము కాదా? శ్రీ శివ పార్వతుల కళ్యాణం కమనీయము కాదా? శివపార్వతుల కళ్యాణముని కళ్యాణమునే చేసిన చేసిన కడు పుణ్యాలు కడు పుణ్యాలు. శివపార్వతుల కళ్యాణముని కళ్యాణముని చేసిన చేసిన కడు పుణ్యాలు కడు పుణ్యాలు. వేయి శుభములు కలుగు సత్యము ఆ ఆ, వేయి శుభములు కలుగు సత్యము వరముల నొసగును శివపార్వతులు. కళ్యాణం కమనీయము కాదా? శ్రీ శివపార్వతుల కళ్యాణం కమనీయము కాదా? కళ్యాణం కమనీయము కాదా? శ్రీ శివపార్వతుల కళ్యాణం కమనీయము కాదా?